Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ ప్రారంభించిన ప్రధాని మోదీ. భారత్ జర్మనీ భాగస్వామ్యం బలోపేతం. సమావేశంలో ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యలు. ఇరాన్ ఘటనపై జర్మన్ ఛాన్సలర్ మెర్జ్ ఆందోళన. PSLV-C62 EOS-N1 మిషన్లో చిన్న తప్పిదం, విశ్లేషణ కొనసాగుతుంది. ISRO chairman doctor V Narayanan. Medaram మహాజాతరకు పకడ్బందీ ఏర్పాట్లు పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. దర్యాప్తులో కరూర్ తొక్కిసలాట కేసు, సీబీఐ విచారణకు హాజరైన విజయ్. హైదరాబాద్ విజయవాడ హైవేపై సంక్రాంతి రద్దీ. తప్పుడు రాతల సంస్కృతిని రేవంత్ రెడ్డియే ప్రారంభించారు: జగదీష్ రెడ్డి వ్యాఖ్యలు. చైనా మాంజాపై పిల్లలకు అవగాహన కల్పించిన ట్రాఫిక్ పోలీస్ సజ్జనార్ హెచ్చరికలు. కెంజుట్సులో అరుదైన ఘనత, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ప్రశంసించిన నారా లోకేష్. అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ను ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ ఘనంగా ప్రారంభించారు. గుజరాత్ పర్యటనలో భాగంగా అహ్మదాబాద్లోని సబర్మతి నదీ తీరంలో ఈ వేడుక జరిగింది. ఈ కార్యక్రమంలో జర్మనీ ఛాన్సలర్ ఫెడరిక్ మెర్జ్ ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. మోదీ, మెర్జ్ ఇద్దరూ కలిసి కైట్ ఎగురవేసి ఫెస్టివల్కు ఉత్సాహం తీసుకువచ్చారు. వివిధ దేశాల నుండి వచ్చిన కైట్ కళాకారులు తమ ప్రతిభను ప్రదర్శించారు. సాంస్కృతిక వైవిధ్యానికి ప్రతీకగా కైట్ ఫెస్టివల్ నిలుస్తుందని మోదీ తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీతో కలిసి జరిగిన సంయుక్త ప్రెస్ మీట్లో జర్మన్ ఛాన్సలర్ ఫ్రెడరిక్ మెర్జ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరాన్లో స్వేచ్ఛ, మెరుగైన జీవితం కోసం శాంతియుతంగా నిరసనలు చేస్తున్న ప్రజల ధైర్యాన్ని ఆయన కొనియాడారు. ఇరాన్ ప్రభుత్వం ప్రజలను బెదిరించకుండా రక్షించాలని మెర్జ్ కోరారు. ప్రజలపై జరుగుతున్న హింస బలానికి కాదు, బలహీనతకు సంకేతమని వ్యాఖ్యానించారు. ఇదే సమావేశంలో ప్రధాని మోదీ భారత్ జర్మనీ సహకారంపై మాట్లాడారు. మైగ్రేషన్, మొబిలిటీ, స్కిల్లింగ్ పై ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలిపారు. గ్లోబల్ స్కిల్స్ పార్ట్నర్షిప్తో ఆరోగ్య రంగ నిపుణులు రాకపోకలు సులభమవుతాయన్నారు. జర్మన్ విశ్వవిద్యాలయాలు భారత్లో క్యాంపస్లు ప్రారంభించాలని ఆహ్వానిస్తూ వీసా సౌలభ్యానికి మెర్జ్కు కృతజ్ఞతలు తెలిపారు మోదీ. శ్రీహరికోటలో జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో ISRO chairman doctor V Narayanan ప్రయోగం గురించి వివరించారు. PSLV-C62 EOS-N1 machine ప్రయోగించామని తెలిపారు. ఇది 4 స్టేజ్ల వాహనమన్నారు. మొదటి స్టేజ్ సాలిడ్ మోటార్తో 2 స్ట్రాపాన్లు, రెండవది లిక్విడ్, మూడవది సాలిడ్, నాలుగవది లిక్విడ్ స్టేజ్ అని వివరించారు. మూమెంట్ మూడవ స్టేజ్ దగ్గర వరకు అంచనాల ప్రకారం సాగిందని తెలిపారు. కానీ మూడవ స్టేజ్ చివరలో వాహనంలో చిన్న తప్పిదాన్ని గమనించినట్టు తెలిపారు. దాంతో ఫ్లైట్ మార్గం తప్పిపోయి మిషన్ అనుకున్న విధంగా కొనసాగలేదన్నారు. ఇప్పుడు అన్ని గ్రౌండ్ స్టేషన్ల డేటా విశ్లేషణలో ఉందని తెలిపారు. విశ్లేషణ పూర్తయ్యాక ప్రజలకు పూర్తి వివరాలను తెలియజేస్తామన్నారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో మహాజాతరను విజయవంతంగా నిర్వహిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. వనదేవతలు సమ్మక్క సారలమ్మ వైభవాన్ని ప్రపంచానికి చాటుతామని ఆయన అన్నారు. ఈ నెల 28 నుండి 31 వరకు జరిగే జాతర ఏర్పాట్లను మంత్రులతో కలిసి ఆయన పరిశీలించారు. గద్దెల పునర్నిర్మాణ పనులు, మౌలిక సదుపాయాలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. 251 కోట్లతో గద్దెల ప్రాంగణం పునర్నిర్మాణం చేపట్టినట్టు భట్టి వెల్లడించారు. 2 రోజుల్లో అన్ని పనులు పూర్తి చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
కరూర్ తొక్కిసలాట ఘటన దర్యాప్తులో భాగంగా టీవీకే అధ్యక్షుడు విజయ్ ఈరోజు సీబీఐ విచారణకు హాజరయ్యారు. విచారణ కోసం ఆయన ఉదయం దేశ రాజధాని ఢిల్లీకి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో విజయ్కు భద్రత కల్పించాలని ఢిల్లీ పోలీసులను టీవీకే కోరింది. గతేడాది సెప్టెంబర్ 27న కరూర్లో విజయ్ నిర్వహించిన సభలో తొక్కిసలాట జరిగి 41 మంది మృతి చెందారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ కేసును సీబీఐ దర్యాప్తు చేస్తుంది. ఇటీవల సమన్లు జారీ చేయడంతో విచారణకు విజయ్ హాజరయ్యారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ కొనసాగుతోంది. ఏపీ వైపు వెళ్లే వాహనాలతో పలుచోట్ల ట్రాఫిక్ జామ్లు ఏర్పడుతున్నాయి. పంతంగి టోల్ ప్లాజా వద్ద కార్లు, ఇతర వాహనాలు నెమ్మదిగా ముందుకు సాగుతున్నాయి. విజయవాడ వైపు వాహనాల కోసం అధికారులు 10 టోల్ బూత్లను తెరిచారు. పెదకాపర్తి, చిట్యాల, కోదాడ, రామపురం క్రాస్ వద్ద రాకపోకలు మందగించాయి. బ్లాక్ స్పాట్ల వద్ద పోలీస్ పికెట్ ఏర్పాటు చేసి ట్రాఫిక్ను నియంత్రిస్తున్నారు. కాంగ్రెస్ మంత్రులపై ఆరోపణలు వస్తేనే స్పందించాలా అంటూ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ప్రశ్నించారు. కేసీఆర్, కేటీఆర్ పై ఇష్టమొచ్చినట్టు మాట్లాడింది కాంగ్రెస్ నేతలేనని ఆయన విమర్శించారు. మంత్రులపై తప్పుడు వార్తలు రాయించడంలో సీఎం రేవంత్ రెడ్డి పాత్ర ఉందన్నారు. గాంధీ భవన్, సీఎం కార్యాలయం నుండి గోస్ట్ వెబ్సైట్లు పనిచేస్తున్నాయని ఆరోపించారు. కేసీఆర్ పాలనలో 10 ఏళ్ల పాటు ఇలాంటి ఘటనలు జరగలేదని తెలిపారు. ఎవరిపై తప్పుడు రాతలు వచ్చినా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అధికారులదేనని జగదీష్ రెడ్డి స్పష్టం చేశారు. గాలిపటాలు ఆకాశంలో ఎగరాలి గాని అమాయక ప్రాణాలు తీయకూడదని ట్రాఫిక్ పోలీసులు పిల్లలకు అవగాహన కల్పించారు. చైనీస్ మాంజాదారం తెగకపోయినా మనుషుల మెడలు, పక్షుల రెక్కలు కోసేస్తుందని హెచ్చరించారు. మీ క్షణికానందం మరొకరి ఇంట్లో తీరని విషాదం మిగల్చకూడదని సూచించారు. నిషేధిత చైనా మాంజాను అమ్మినా వాడినా కఠిన చర్యలు తప్పవని తెలిపారు. సంక్రాంతిని ప్రాణాలు తీసే పండుగగా మార్చొద్దని అన్నారు. పండుగను పండుగలా జరుపుకోవాలని సజ్జనార్ పిలుపునిచ్చారు. జపనీస్ కత్తిసాము కళ కెంజుట్సులో అధికారికంగా ప్రవేశించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అరుదైన ఘనత సాధించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ పై ప్రశంసల వర్షం కురుస్తుంది. ఏపీ మంత్రి నారా లోకేష్ ట్వీట్ ద్వారా పవన్ కళ్యాణ్ కు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. పవన్ కళ్యాణ్ జిజ్ఞాస అద్భుతమని, ఆయన తపన నేటి యువతకు స్ఫూర్తిదాయకమని లోకేష్ పేర్కొన్నారు. సినీ రంగంలో పవర్ స్టార్ గా ఎదిగి రాజకీయాల్లో ప్రజాభిమానాన్ని సంపాదించారని ప్రశంసించారు. సినిమాల్లోకి రాకముందే మార్షల్ ఆర్ట్స్ లో నిష్ణాతులైన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని గుర్తు చేశారు. ఇదిలా ఉంటే నారా లోకేష్ దంపతులు షిరిడీలో సాయినాథుని దర్శించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. సాయిబాబాకు నిర్వహించే కాగడ హారతి ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో వారు పాల్గొన్నారు. భారత్కు కొత్తగా నియమితులైన అమెరికా రాయబారి సెర్జియో గోర్ తొలి ప్రసంగం చేశారు. ఢిల్లీలో బాధ్యతలు చేపట్టిన తర్వాత చేసిన ఈ ప్రసంగంలో ట్రంప్ వ్యాఖ్యలను ఆయన ప్రస్తావించారు. తన గత భారత్ పర్యటనను అధ్యక్షుడు ట్రంప్ ఇప్పటికీ సంతోషంగా గుర్తు చేసుకుంటారని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీతో ట్రంప్కు గాఢమైన స్నేహబంధం ఉందని చెప్పారు. నూతన సంవత్సరం తర్వాత ట్రంప్తో కలిసి విందులో పాల్గొన్న సందర్భాన్ని గోర్ గుర్తు చేశారు. ఆ సమయంలో భారత్ పర్యటన అనుభవాలను ట్రంప్ వివరించినట్టు వెల్లడించారు. భవిష్యత్తులో మళ్లీ భారత్ను సందర్శించాలనే ఆసక్తి ట్రంప్కు ఉందన్నారు. రాబోయే 1 లేదా 2 సంవత్సరాల్లో ట్రంప్ భారత్కు రావచ్చని సెర్జియో గోర్ ఆశాభావం వ్యక్తం చేశారు.
రాష్ట్ర ప్రజల ఆశలను నిలబెట్టామని, పాలనపై విశ్వాసాన్ని మళ్లీ కల్పించామని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. 2025 సంవత్సరం మంచి ఫలితాలను అందించిందని, విధ్వంసమైన వ్యవస్థలను సుపరిపాలన వైపు నడిపించామని చెప్పారు. రోడ్ల నిర్మాణంలో 4 గిన్నీస్ వరల్డ్ రికార్డులు సాధించామని, ఇది సమిష్టి కృషి ఫలితమన్నారు. తల్లికి వందనం, స్త్రీశక్తి, అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా కోట్ల మందికి లబ్ధి చేకూరిందన్నారు. అమరావతి, పోలవరం రాష్ట్రానికి స్ఫూర్తిదాయక ప్రాజెక్టులని, అభివృద్ధిలో రైతులను భాగస్వామ్యులను చేస్తున్నామన్నారు. ఏపీ పెట్టుబడులకు డెస్టినేషన్గా మారిందని, భారీ ఉద్యోగ అవకాశాలు రానున్నాయని ఏపీ సీఎం స్పష్టం చేశారు. అమరావతి, పోలవరం వంటి ప్రాజెక్టులు రాష్ట్రానికి స్ఫూర్తిదాయకమని, భోగాపురం ఎయిర్పోర్టు త్వరలో ప్రారంభమవుతుందని ఆయన తెలిపారు. ఎస్ఐపిబి ద్వారా భారీ ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని సీఎం తెలిపారు. అత్యాధునిక సదుపాయాలతో వందే భారత్ స్లీపర్ రైలు త్వరలో కోల్కతా, గౌహతి మధ్య సేవలు ప్రారంభించనుంది. ఈ రైలులో 3AC, 2AC, 1AC బోగీలతో పూర్తిగా ఎయిర్ కండిషన్ సదుపాయం ఉంటుంది. అడ్వాన్స్ రిజర్వేషన్ సమయం నుండే, అంటే 60 రోజుల ముందే అన్ని బెర్తులు బుకింగ్కు అందుబాటులోకి రానున్నాయి. మహిళలు, దివ్యాంగులు, సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక కోటా కల్పించారు. ఈ రైలులో ఆర్ఏసీకి అవకాశం లేకుండా కన్ఫర్మ్ టికెట్ ఉన్నవారికే ప్రయాణం అనుమతి ఉంటుంది. గంటకు 180 కిలోమీటర్ల టాప్ స్పీడ్తో, ట్రాక్ సామర్థ్యం మేరకు 130 కిలోమీటర్ల వేగంతో ఈ రైలు ప్రయాణించనుంది. ఆటోమేటిక్ స్లైడింగ్ డోర్లు, అధునాతన టాయిలెట్లు, రీడింగ్ లైట్స్, ఛార్జింగ్ పాయింట్లు ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలు, ప్రమాదాల నివారణ వ్యవస్థలతో ప్రయాణికుల భద్రతకు ప్రాధాన్యం ఇచ్చారు. ఇవి ఇవాల్టి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.